బీసీ సోదరులకి రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే దానికి కారణం అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీ సోదరులకి పెద్దపీట వేసి రాజకీయంగా ఆర్థికంగా ఆనాడు ఆయన పైకి తీసుకొచ్చారు. అన్నగారు ముందల స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీ సోదరులు రిజర్వేషన్ లేదు. అలాంటిది ప్రత్యేక చట్టం తీసుకొచ్చి ఇరవై నాలుగు శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఆనాడు అన్నగారు కల్పించారు. పెద్దలన్నట్టు అయ్యన్న గారు లాంటి ఎంతో మంది యువకులకి పార్టీలో అవకాశం కల్పించి మంత్రులుగా చేసి కేబినెట్ మీటింగ్ లో డైరెక్ట్ గా నేరుగా అన్నగారితో చర్చిస్తాం, విభేదించే హక్కు ఆనాడు అన్నగారు కల్పించారు. ఆనాడు దగ్గర నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వరకు బీసీ సోదరులకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఆ ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ని మళ్ళీ పది శాతం పెంచి ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.